मेमड़ा ओ मेमड़ा।
స్టార్ట్ తో కర్నే దో. మేమడా మేమడా కరక మేమడా. హలో అండి, welcome to Mee Radha channel. చాలా రోజులైంది వీడియోస్ కూడా పెట్టట్లా, కొంచెం Demotivate అయిపోయా అనమాట నేను. ఎందుకు అయిపోయా Demotivate? క్యూ హో గయా మే Demotivate?
Views नहीं आ रही है।
వ్యూస్ నై, వ్యూస్ రావట్లేదు అసలు. అబ్బా, దానికి తోడు ఇంకో ప్రాబ్లం కూడా వచ్చింది ఇప్పుడే, చేతిలో పైసా లేదు, మేం గరీబ్, మేం గరీబ్ అయిపోయాం. హ్యాండ్ నొప్పి వస్తుంది మళ్ళీ. పొద్దున్న ఇల్లు ఊడ్చా అనమాట, దానివల్ల మళ్ళీ హ్యాండ్ నొప్పి వస్తుంది. ఇప్పుడైతే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, వెళ్తూ మాట్లాడుకుందాం.
ఇక్కడ ఎంత ఎండ ఉంటుందో బయటకు రాగానే అర్థమైపోయింది. ఈవినింగ్ 7:35 అయింది చూడండి, అయినా కూడా ఏదో సాయంత్రం 6 అయినట్టు వెళ్తురుంది. ఇవాళ గురువారం కదా, మా సందులో అయితే మార్కెట్ పెట్టారు. ఫుల్ బిజీ బిజీగా ఉన్నాయి రోడ్స్. నాకేమో రైట్ హ్యాండ్ కే దెబ్బ తగిలింది, అందుకే ఇంట్లో పనులు చేయలేకపోతున్నా, అట్లీస్ట్ ఫోన్ కూడా హోల్డ్ చేయలేకపోతున్నా. నాలాగా మీరైతే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. మా ఇంటి దగ్గర నుండి ఒక 2 కిలోమీటర్స్ ఉండిద్ది. ఈయన బాగా చూస్తారంట, మా అత్తమ్మ రికమెండ్ చేశారు. మొత్తానికి కొంచెం క్లాస్ ఇచ్చి 4 డేస్ కోసం అయితే కట్టేశారనమాట. టాబ్లెట్స్ కూడా ఇచ్చారు. మళ్ళీ మండే ఈవినింగ్ వెళ్ళాలి ఆయన దగ్గరికి. బయటకు వచ్చాక మోమోస్ తీసుకోపోతే ఎట్లా, కుర్కురే మోమోస్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాం.
संतो देखो मेरा.
अच्छा लग रहा है यार।
अच्छा.
मस्त लग रहा है, क्यूटी क्यूटी लग रही है।
ऐसा क्यों हाथ है?
अरे ये हाथ रख रहा हूँ यार इसको।
ఎలిఫెంట్ది, చీ ఎలిఫెంట్ కాదు, నార్మల్ది హెయిర్ బ్యాండ్. ఎట్లా ఉంది? పర్లేదులే, యావరేజ్ ఉంది. ఫైనల్గా మ్యాటర్ ఏంటంటే, ముందు మ్యాటర్ చెప్పేస్తా, ఓపిక లేదు అసలు, ఏదోలా ఉంది ఒంట్లో. సో ఫైనల్గా అయితే నాకు ఇది కట్టేశారనమాట. మనం కొంచెం దూల కదా, సో మొన్న ఏం చేశా అంటే బాగా దురద వస్తుందని చెప్పి నిన్న నేనే ఇప్పదీస్తాను అనమాట దీన్ని, బాగా దురద వస్తుందని. సో అక్కడికి వెళ్ళంగానే ఆయన కోప్పడ్డారు, అది బోన్కి కదా తగిలింది, సో అది తొందరగా క్యూర్ అవ్వదంట, సో ఇది పట్టి వేసుకొనే ఉండాలి, నీ ఇష్టం వచ్చినట్టు తీయద్దు అని చెప్పారు. ఎందుకంటే బయటకు కనిపించే వూండ్ అయితే అది హీల్ అవుతుందో లేదో తెలుస్తుంది, బట్ ఇది తెలియదు కదా. దానికి తోడు ఇవాళ నేను ఇల్లు ఊడ్చా అనమాట. దానివల్ల మళ్ళీ ఈ ఫింగర్ ఉంది కదా, ఫుల్ పెయిన్ వస్తుంది, ఏదన్నా తగిలిందంటే నా ప్రాణం పుష్ పటాక్ అంటుంది. సో అట్లా ఉందన్నమాట సీను.
షాపింగ్కి వెళ్ళాం కానీ వీడియో తీయలా, ఎందుకంటే ఈ చేయి బాగాలేదు. మళ్ళీ అదే హ్యాండ్తో రికార్డ్ చేయాలంటే అవ్వని పని కదా. సో అందుకని నేనైతే రికార్డ్ చేయలేదన్నమాట. కొన్ని తీసుకున్నాం. ఇది నేను బయటకు వెళ్ళాలంటే కన్ఫామ్గా ఇయర్ రింగ్స్ కావాలి, ఇయర్ రింగ్స్ తీసుకున్నా. ఇంకేం తీసుకున్నా, ఇది ఒకటి తీసుకున్నా. ఇంకేం తీసుకున్నా, ఇంట్లో ఒక డోర్ మ్యాట్స్ తీసుకున్నా 2. ఇంకా కూరగాయలు అవి తీసుకున్నాం. ఇంకా చికెన్ మోమోస్ ఒకటి తీసుకున్నాం. ఇవాళ ఎంత ఏమంటారు మనీ లేవన్నమాట. మేము ఎప్పుడు క్యాష్ ఉంచుకోము, అదే మేము చేసిన తప్పు. ఆన్లైన్ మీద బాగా డిపెండెంట్ అయిపోయి క్యాష్ ఉంచుకోమన్నమాట. కానీ ఇప్పుడే బుద్ధి వచ్చింది, ఇక మీదట ఆన్లైన్ మీద ఎక్కువ డిపెండ్ అవ్వకూడదు, క్యాష్ పెట్టుకోవాలని చెప్పేసి. ఎందుకు అనుకుంటున్నారా, నాది కేవైసీ అవ్వలేదన్నమాట. ఆల్రెడీ నాకు మా ఆఫీస్ నుండి కూడా మెయిల్ వచ్చింది, శాలరీ అకౌంట్స్కి ఎవరికన్నా కేవైసీ అవ్వకపోతే అది చేయండి అని చెప్పేసి. మనం అంత పట్టించుకోము, ఆఫీస్ మెయిల్స్ వస్తే అంత పట్టించుకోము మనం. తీరా చూస్తే 2 రోజులు అయింది. అది నా అకౌంట్ ఏమైంది, ఇన్యాక్టివేట్ అయిపోయింది. ఇక్కడ ఇంకో పెద్ద తప్పు ఏంటంటే, నా శాలరీ ఆబ్వియస్లీ నా అకౌంట్లో పడిద్ది. సంతు శాలరీ వచ్చిన వెంటనే, వచ్చిన హాఫ్ అన్ అవర్లో నాకు వేసేస్తారనమాట. తను ఒక్క 1 రూపీ కూడా ఉంచుకోరు, మొత్తం శాలరీ అంతా నాకే వేస్తారు. ఎప్పుడైనా తనకు అవసరం అయితే ఫోన్ చేసి అడుగుతారనమాట, జాను 50 రూపీస్ అయ్యి. నేను మ్యాక్సిమం అవైలబుల్గానే ఉంటా, ఎప్పుడు తను ఫోన్ చేసినా తీస్తాను అనమాట. సో 50 రూపీస్ కావాలన్నా పెట్రోల్కి వెళ్ళినప్పుడు సో నా దగ్గర అడిగి తీసుకుంటారు అనమాట. ఇవాళేమో నాదే ఇన్యాక్టివ్ అయిపోయింది అకౌంట్, ఒక్క రూపాయి కూడా లేదు. నాకు ఒకే ఒక్క బ్యాంక్ ఆఫ్ ఇండియా అకౌంట్ ఉంది. సంతూకేమో ఉన్నాయిలేండి ఒక 4 అకౌంట్లు ఉన్నాయి, కానీ ఉంచుకోడు సంతు, డబ్బులు నాకే వేసేస్తారు. అదొక మంచి, నాకు నచ్చింది అట్లా వేయడం. సో ఇవాళ గుడివాడ కదా నా బ్రాంచ్, అక్కడికి వెళ్ళి కేవైసీ చేయించుకోవాలంట. బట్ అక్కడికి వెళ్ళి చేయించుకునే అంత సీన్ లేదు. సో కస్టమర్ కేర్తో మాట్లాడి అది ఇది చేసి ఇవాళ అయితే మెయిల్ పెట్టా. వాళ్ళేమో ఆన్లైన్లో సిగ్నేచర్ అవి చేసి ఆధార్ కార్డు చూడండి ఇమిటేట్ చేస్తున్నాడు నన్ను, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇంకా ఒక లెటర్ అనమాట, ఈ కేవైసీ రీ కేవైసీ చేయించాలి అని అది పెట్టమని చెప్పారనమాట పీడిఎఫ్ ఫార్మాట్లో. సో అదైతే పెట్టేసా.
और कुछ बाकी है, मैंने कुछ भूल गया? कल तो व्लॉग डालना है, मतलब डाल।
ఇంతకీ మనీ లేవు అన్నా, మరి మోమోస్ ఇవన్నీ ఎలా కొన్నా అనుకుంటున్నారా? అప్పు తీసుకున్నా అండి, అప్పు. ముందేమనుకున్నామంటే సంతు వాళ్ళ ఫ్రెండ్ ఒకరు మనీ ఇవ్వాలన్నమాట. అడిగాము, బట్ ఆయన దగ్గర ఎక్కువ మనీ లేవంట. 500 ఉంటే వేశారు. నా చేతికి కట్టేసినందుకే 300 తీసుకున్నారు. మళ్ళీ నా ఫ్రెండ్ని అడిగా అనమాట. అడిగితే తను వేసింది సంతు అకౌంట్ కి. ఇదిగోండి, ఇలా ఆన్లైన్ ని ఎక్కువ నమ్ముకుంటే నాలాగా మనీ ఉన్నా కూడా గరీబ్ అవ్వాల్సిందే.
మొన్న నుండి అబ్బా అసలు 2089 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారనమాట. అసలు ఆ రోజు వీడియో పెడితే, వీడియో పెట్టైనా ఒక్కరు కూడా పెరగలేదు, దానికి తోడు వ్యూస్ రాలే. సరే అని మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ పోస్ట్ చేసా, అయినా కూడా ఏం లాభం లేదు, ఇంక వదిలేసా. తర్వాత మళ్ళీ ఇంకో వీడియో పెట్టా ఈవినింగ్, దానికే అంతే, దానికి వ్యూస్ ఏం రాలేదు. అసలు ఫుల్ Demotivate అయిపోతున్నా నేనైతే యూట్యూబ్ వల్ల. ఇంకా అనిపిస్తుంది ఇంత అంటే నేను ఇంత ఎడిటింగ్ చేసి అన్నీ నేను చూస్తాను అనమాట. చిన్న చిన్న డీటెయిల్ కూడా చూసుకొని ఆ వీడియో మంచిగా వచ్చిందా లేదా, క్లారిటీగా వచ్చిందా లేదా, తమ్నైల్ మంచిగా చేసి. అసలు మీరు నమ్ముతారో లేదో, నేను తమ్నైల్కే 4 hours 5 hours తీసుకుంటా. నేను అంత కష్టపడి పెట్టి వ్యూస్ రాకపోతే ఆబ్వియస్లీ ఎవరికైనా బాధ అనిపించింది కదా. సో నాది అదే. బట్ యా, నేను ఎవరిని ఏం అనను, అంతే. నచ్చిన వాళ్ళు సపోర్ట్ చేస్తారు, లేదా లేదు, అంతే. బట్ చేస్తా పోస్ట్ ఇక మీదట. ఇవాళ అందుకనే ఫుల్ వ్లాగ్ తీసా అనమాట. దానికి తోడు మా మరిది హెల్త్ బాగాలేదు కదా, సో మా రూమ్లోనే పడుకుంటున్నారు. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకు సిగ్గేస్తుంది వాళ్ళ ముందు, అందుకని నేను ఇవ్వట్లేదు. దానికి తోడు నాకు ప్రైవసీ ఉండాలన్నమాట. ప్రైవసీ లేకపోతే నచ్చదు నాకు. It's okay, కొన్నాళ్ళు తప్పదు. సో అదనమాట. దానివల్ల వీడియోస్ కూడా పెట్టడం అవ్వట్లేదు. తెలీదు మరి నాకెందుకు వ్యూస్ రావట్లేదు, పోనీ ఏమన్నా తప్పులు ఉన్నాయా, ఆ కంటెంట్ నచ్చట్లేదా అంటే ఏమో తెలీదు నాకే. ఇంతకుముందు అదే కంటెంట్ పెట్టినప్పుడు మంచి వ్యూస్ వచ్చేది, ఇప్పుడు మళ్ళీ అదే కంటెంట్ అదే కంటిన్యూ చేస్తున్నా, మరి ఏంటో తెలీదు, రావట్లేదు. సో దానివల్ల నేను బాగా Demotivate అయిపోతున్నా. तुम कुछ नहीं बोलेगी?
मैं बोलूँगा बेटा।
मैं Demotivate हो रही हूँ।
तुम हो रही हो? नहीं नहीं, तुम आ रहे हैं।
व्यूज नहीं आ रही है। बस 150 200 ऐसा आ रही है मेरे को।
उस पे शॉर्ट्स पे भी नहीं, आ जाएगा।
पहले शॉर्ट्स में तो जब एटलीस्ट 500 व्यूज आता था, उसका मतलब कि ओके आज चला नहीं, आज नहीं तो कल आता था। लेकिन अभी मैं डाल के 2 दिन हो गया, अभी तक आया नहीं मेरे को।
आपका जो व्यूअर्स है ना, वो अभी घूमने गया है वहाँ मनाली, शिमला, गर्मी ज्यादा है ना, अभी आता है तो रिटर्न होके देखता है। तुम डालना लेकिन मत छोड़ना, वरना उनको जब वो रिटर्न आ जाएंगे ना, फिर उनको लगेगा कि ये चले गए मनाली।
हाँ।
సో అదనమాట. ఇక మీదట కొంచెం స్ట్రాంగ్గా Demotivate అవ్వకుండా, అండ్ మెయిన్ చెప్పారు కాస్త ఈ హ్యాండ్కి రెస్ట్ ఉండాలంట. సో ఈ ఫింగర్ అయితే నేనేం చేస్తా, వీడియోస్ ఎడిటింగ్ చేసినప్పుడు ఎక్కువ ఇదే ఫింగర్ యూజ్ చేస్తా అనమాట. సో ఇక మీదట ఈ ఫింగర్ యూజ్ చేయకుండా ఓన్లీ 4 ఫింగర్స్తో ఎడిటింగ్ చేసుకోవాలి. చాలా కష్టంగా ఉంది, ఫోన్ కూడా పట్టుకోలేకపోతున్నా. ఎందుకంటే ఇది అండ్ ఇక్కడ వ్రిస్ట్ దగ్గర అది ఉంటది కదా బోను, అదే నాకు ఎక్కువగా పెయిన్ వస్తుంది అనమాట. ఏదన్నా పట్టుకుంటే చాలు. పాపం నా వల్ల మా అత్తమ్మకి ఎంత పని అయిపోయిందో. మా ఇంట్లో ఎంతమంది, నేను, సంతు, మా మరిది, సంతు వాళ్ళ సిస్టరు, మా అత్తమ్మ, మావయ్య, ఇంత మందికి వంట చేయాలి, బట్టలు ఉతకాలి, ఇల్లు క్లీన్గా పెట్టుకోవాలి, కింద ఫ్లోరు పైన ఫ్లోరు. పాపం మా అత్తమ్మకి అస్సలు రెస్టే ఉండట్లేదు అనమాట. దానికి తోడు నేనేమో ఇంట్లో అందరూ రోటీస్ తింటారు కానీ నేను రోటీస్ నాకు ఎందుకో ఎక్కదు. సో సపరేట్గా చావల్ వండాలి, మతలబ్ చావలంటున్నా, రైస్ వండాలి, మళ్ళీ రోటీ చేయాలి, కర్రీ వండాలి. ఈ కర్రీ వండితే వాళ్ళు తినరు, ఆ కర్రీ వండితే వీళ్ళు తినరు. మా అత్తమ్మకి ఏంటంటే నో చెప్పడం రాదనమాట. సో చేసిద్ది పాపం సైలెంట్గా, బాధగా అనిపిస్తుంది. నేను ఏం హెల్ప్ చేయలేకపోతున్నా. ఆబ్వియస్లీ ఈ హ్యాండ్తో నేను ఇప్పుడు ఏం చేయలేను, మతలబ్ అంటే అన్నం కూడా ఇప్పుడు తినలేను, ఎందుకంటే ఇది తడి అవ్వకూడదంట అస్సలు. సో అది ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే తొందరగా తగ్గిపోద్ది. నేను అదే చూసుకున్నప్పుడు హెల్ప్ చేయొచ్చు మా అత్తమ్మకి. ప్రజెంట్ నా పని ఏం లేదు, ల్యాప్టాప్ చూసుకోవడం, కూర్చోవడం, లేదా టీవీ చూడడం, అంతే, ఇదే ఉందన్నమాట. సో అది నా లైఫ్లో ఇదన్నమాట జరుగుతుంది. సో Demotivate అయిపోతున్నా బాగా.
नहीं बेटा, मैं Demotivate नहीं हूँ बेटा।
Demotivate అవ్వను, చేస్తా, ట్రై చేస్తా. ఇది ఆల్మోస్ట్ నాది జూన్ కదా, 1 year అయిపోయింది నాది స్టార్ట్ చేసి. 1 ఇయర్కి నాకు 2000 అయ్యారు. సో ట్రై చేస్తా, ఇంకో 1 year try చేస్తా, ఇంకో 3 years try చేస్తా. బట్ వదిలేదైతే లేదు మధ్య మధ్యలో. బట్ ఆబ్వియస్లీ లైక్స్ రావట్లేదు, లేదా ఇంత అయితే తెలుసు ఎవరైనా లైక్ ఇస్తేనే కదా ఇంకో 10 మందికి అది సజెస్ట్ చేస్తుందని. తెలియదు మరి లైక్స్ రావట్లా లేదా వ్యూస్ రావట్లా, కొంచెం బాధగా ఉండింది. బట్ ఓకే, ఇంకా కాస్త యాక్టివ్గా ఉంటా. టైం అయితే 10 అవుతుంది అనమాట. ఇంక ఈ వ్లాగ్ని ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నా. సంతు కూడా రాలేరు, వర్క్లో ఉన్నారు. నేనేమనుకున్నా అంటే సంతుకి రేపు సెలవు అన్నారు, కానీ ఇప్పుడు సడన్గా ఫోన్ చేసి రమ్మంటున్నారు. ఈయన ఒక డిప్రెషన్ ఇస్తాడు. సంతు ఇంట్లో లేకపోతే అసలు మనసు మంచిగా అనిపిస్తుంది.
సో అదనమాట ఫైనల్గా ఇంతే vlog ఇక్కడే ఎండ్ చేసేస్తున్నాను. సో ఓకే, ఇందులో లైక్ చేయడానికి ఏం లేదు, జస్ట్ నా ఫీలింగ్ షేర్ చేసుకున్నాను అంతే. ఇంక ఇంతకు మించి నేనేం చెప్పాలనుకోవట్లా. అందరికీ బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బోలేగా,
బాయ్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. <laughs> Bye bye.